ప్రభుత్వ పరంగా మరియు ప్రైవేట్ పరంగా జరుగుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. సో దీంట్లో ప్రజల యొక్క భాగస్వామ్యం తీసుకొని ప్రజలు, సో ప్రతి గ్రామంలో కూడా ఎక్కడికైనా వెళ్తే అంటే బాగా అభివృద్ధి చెందిన వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు కూడా ఉంటారు. పేదవాళ్ళలో అత్యంత నిరుపేదలు ఎవరైతే ఉంటారో ఇరవై శాతం కుటుంబాలని మనం ఐడెంటిఫై చేసాం. గత నెల పదిహేను రోజుల క్రింద మనం సర్వే చేసి ఇంటింటికి వెళ్ళి ఎవరు అత్యంత పేదలు అనేది నిర్వహించడం జరిగింది, నిర్ణయించడం జరిగింది. అలాగే ప్రతి ఊర్లో కూడా ఆర్థికంగా కానీ, తర్వాత విద్యాపరంగా కానీ, లేదా ఇతరత్ర రంగాల్లో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళకు పది శాతం మంది తీసుకొని ఆ పది శాతం మందితోని ఈ అట్టడుగున ఉన్నటువంటి ఇరవై శాతం మందిని అడాప్ట్ చేయించడం, వన్ టు వన్ అడాప్ట్ చేయించడం ద్వారా అభివృద్ధి చెందించడం. అయితే దీంట్లో ప్రతి ఒక్కటి డబ్బుతో ముడిపెట్టాల్సిన పని లేదు. సపోజ్ ఒక అతను కాంట్రాక్టర్ బాగా ఉన్నతంగా ఉన్నాడు. సో అతను he wanted to help to the families of his village కావచ్చు, అక్కడ ఆయనకు తెలిసిన ఎవరికైనా చేయొచ్చు, పదో ఇరవై ఫ్యామిలీస్. సో తను ఆర్థికంగా సహాయం చేయొచ్చు, వాళ్ళకి స్కూల్ ఫీజు కానీ ఇతరత్ర ఏమైనా అవసరాలు ఉంటే అవి చూసుకుంటాడు. లేదు ఒక అతను సైంటిస్ట్ ఉన్నాడు, లేదా విద్యాపరంగా చాలా ఉన్నత వ్యక్తి ఉన్నాడు, ఆర్థికవేత్త ఉన్నాడు. సో తను కొద్దిమంది స్టూడెంట్స్ ఉన్న పిల్లల కుటుంబాల తీసుకొని వాళ్ళు ఏ ఏ రంగాల్లోకి ముందుకెళ్ళాలి, టెక్నాలజీ మార్పులు ఏమొస్తున్నాయి, ఎందులోకి వస్తే మనకు ఉద్యోగ అవకాశాలు కానీ నిరంతరంగా కెరీర్ డెవలప్మెంట్ కానీ ఇలాంటివి ఉన్నాయో కూడా అవి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. It's like మార్గదర్శిగా మనం అతన్ని పిలుస్తాం. అంటే ఆ కుటుంబానికి అతనికి మార్గదర్శిగా మారిపోతాడు. ఈ ఏదైతే ఇరవై శాతం కుటుంబాలు ఉందో వారిని బంగారు కుటుంబాలు అంటాం. సో ఇప్పటి వరకు మన జిల్లాలో అరవై ఆరు వేల ఇరవై నాలుగు బంగారు కుటుంబాలని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన దగ్గర మార్గదర్శుల్ని ఒక రెండు వేల వరకు మనం చేసుకోవడం జరిగింది. ఈ ఐడెంటిఫికేషన్ ఇంకా జరుగుతుంది. అయితే ఏం చేస్తున్నామంటే ఆనరబుల్ సీఎం గారు చెప్పింది, మార్గదర్శులతోని ఆయా విలేజ్ల వారీగా మనము మీటింగులు పెట్టుకొని ఏ మార్గదర్శి ఏమి అతను ముందుకు రాగలడు అంటే కొంతమంది డబ్బు పరంగా ముందుకు రాగలుగుతారు, కొంతమంది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, కొన్ని ఫ్రీ సీట్స్ ఇస్తామని ముందుకు రావచ్చు, హాస్పిటల్స్ ఉన్నాయి, లైక్ డిఫరెంట్ డిఫరెంట్.